ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో రెండు వేల పదిలో ఇక్కడ పున్నమ్మ తోటలో ఆ, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడం జరిగింది. తర్వాత ప్రతి సంవత్సరము వార్షికోత్సవం జరుపుకుంటూ పన్నెండు సంవత్సరాల కాలాన్ని ఈ ఆలయం పూర్తి చేసుకున్న సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమ పండితుల ఆ, సూచనల మేరకు ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒక ఆలయానికి ఆ, కాబట్టి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై ఒక తారీఖు వరకు మహా సంప్రోక్షణ, అష్టబంధన కార్యక్రమాలు, మహాశాంతి హోమాలు జరుపుటకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు, కార్యనిర్వహణాధికారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ విజయవాడకు సంబంధించిన అధికారులందరూ, ఇంజనీరింగ్ విభాగం అయితేమి, ఏ విభాగమైనా అన్ని విభాగాల సహకారంతో, ఆ డోనర్ల సహకారంతో, ఆలయ భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి ఇరవై ఆరో తారీఖున సాయంత్రం అంకురార్పణ జరుపుతారు. తర్వాత ప్రతినిత్యము ఇక్కడ హోమాలు, ఉదయము సాయంత్రము హోమాలు జరుగుతాయి. ఈ నాలుగు రోజులు స్వామి ఆలయంలో లోపల గర్భాలయంలో స్వామిని ఆహ్వానం ఆహ్వానం చేసి ఇక్కడ కుంభంలోకి తీసుకుంటారు. తర్వాత ముప్పయో తారీఖు సాయంత్రం మహాశాంతి అభిషేకం ద్వారా స్వామిని తిరిగి విగ్రహంలోకి ఆహ్వానం చేస్తారు. వాళ్ళకు ఒకసారి మాత్రమే జరుపబడతాయి. తర్వాత ముప్పై ఒక తారీఖున స్వాములు పెట్టిన ముహూర్తం ప్రకారము మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు గంటల ఇరవై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలలో శుభముహూర్తంలో స్వామివారిని తిరిగి భక్తులకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ఇదే క్రమంలో ఆ రోజు భక్తులు విచ్చేసే భక్తులకి మహాన్న ప్రసాదము వితరణ పెద్ద ఎత్తున ఐదు వేల మందికి పైగా చేయుటకు పెద్దలు నిర్ణయించారు. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ హోమము దగ్గర ఉండే, హోమగుండం దగ్గర ఉండే స్వామినే, కుంభంలో ఉండే స్వామినే ఆ, ఆయన దర్శనం ఇస్తారు. ఆ నాలుగు రోజులు మనకి ఆ ఆగమ ప్రకారము దర్శనం ఇక్కడ ఆలయంలో నిలిపివేయబడుతుంది. ఎందుకంటే విగ్రహానికి అష్టబంధన ఏదైనా రిపేర్లు ఉన్నవి చేయుటకు ఆ, వీలుగా ఉండే విధంగా ఆ భక్తులకు ఆలయంలో దర్శనం ఉండదు. ప్రకారము ఆగమ శాస్త్ర ప్రకారం నియమ వైఖానస ప్రకారమే జరుగుతాయి. కావున మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి, భక్తులకి మా యొక్క విన్నపము, ఈ భాగ్యాన్ని ఈ ఏ, సంప్రోక్షణ ఆ, కార్యక్రమంలో అందరూ పాల్గొనమని, ఆ దేవదేవుని కృపా కటాక్షాలకి ఆ, ఆ, పొందగలరని ఆశిస్తూ మీ మీడియా ద్వారా అందరికీ విన్నపం జరుపుతుంది. నా పేరు మల్లికార్జున అండి. మహా
విజయవాడలోని పున్నమతోటలో TTD కళ్యాణ మండపంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రతిష్టా మహోత్సవం జరిగి ఈ సంవత్సరానికి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా టీటీడీలో ఉన్నటువంటి ఆగమ వైఖానస ఆగమ ఆగమోక్త రీత్యా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కళాన్యాస ప్రతిష్ట, అష్టబంధన మహాసంప్రోక్షణ, కుంభాభిషేకం చేయటం అనేది పరిపాటి. దీన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దలు, అధికారులు, ఆగమ సలహా మండలి వీళ్ళందరూ కలిసి రేపు ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఉదయం శాంతి హోమం, అట్లాగే అకల్మష హోమంతో మొదలయ్యి ముప్పై ఒకటి తులాలగ్నంలో ఉన్నటువంటి చిత్తా నక్షత్రయుక్త తులాలగ్నం పదకొండు ఇరవై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు ఇరవై ఐదు నిమిషాల దాకా కళాన్యాస ప్రతిష్టతో ఈ మహోత్సవం అత్యంత వైభవంగా జరగబోతూ ఉంది. కళాన్యాస ప్రతిష్ట పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ ప్రతిష్టని మనం అష్టబంధన సంప్రోక్షణగాను, కుంభాభిషేకంగాను, కళాన్యాస ప్రతిష్టగాను తీర్చుకుంటాం. ఈ పున్నమ తోటలో ఉన్నటువంటి ఈ బాల వెంకటేశ్వర స్వామి వారి యొక్క విశిష్టత ఏమంటే, తొంభై ఐదులో కృష్ణా పుష్కరాలప్పుడు మొట్టమొదటిసారిగా వెంకటేశ్వర స్వామి కొండ మీద నుంచి విడి రూపంగా ఇక్కడ కృష్ణానది తీరానికి రావటం జరిగింది. అక్కడ పుష్కరాలు కాగానే ఈ కళ్యాణ వెంకట TTD కళ్యాణ మండపంలో ఉన్నటువంటి ఆఫీస్ రూమ్ లో ఉంచి తదనంతరం ఆ విగ్రహానికి పూజలు పునస్కారాలన్నీ చేసిన తర్వాత రెండు వేల పదిలో ఇక్కడ భక్తుల యొక్క ఉత్సాహంతోనూ అట్లాగే అధికారుల యొక్క ప్రోత్సాహంతోనూ ఇక్కడ మందిరాన్ని అనగా గుడిని నిర్మించటం జరిగింది. అలా కట్టి నేటికి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన కారణంగా ఈ అష్టబంధన మహాసంప్రోక్షణ జరుపుతూ ఉన్నాం. ఇరవై ఆరో రోజు ఉదయం పూట, ఇరవై ఆరో తారీఖు మొదటి రోజు ఉదయం పూట ఋత్విక్ వరణ, అట్లాగే వాస్తు హోమం, తదనంతరం అకల్మష హోమం జరుగుతుంది. సాయంకాలం ఇరవై ఆరు సాయంత్రం అంకురార్పణ జరుగుతుంది. ఆ తర్వాత ఉదయం పూట అంటే రెండవ రోజు ఇరవై ఏడు ఉదయం పూట స్వామివారికి సంబంధించినటువంటి ఐదు పంచాగ్నులు కూడా మనం వెలిగించకుండా కట్టెతోటి వచ్చేటువంటి అగ్నితోటి ఇక్కడ ప్రణయనం చేస్తారు. దాని తర్వాత సాయంత్రం కుంభకళాన్యాసం అని చేస్తారు. విశేషంగా స్వామివారు అక్కడే ఉంటారు. ఆ కళలన్నీ కూడా కుంభంలోకి తీసుకుంటారు. స్వామివారి యొక్క జీవ కళలన్నీ కూడా కుంభంలోకి తీసుకొని యాగశాల ప్రవేశం చేస్తారు. ఆ రోజు నుంచి అనగా ఇరవై ఏడు రాత్రి నుంచి ఆ యాగశాల దర్శనం ఉంటుంది స్వామివారి మందిరంలో లేకుండా, దేవాలయంలో లేకుండా. ఆ తర్వాత ఆ గర్భాలయంలో ఉన్నటువంటి ఏవైనా చిన్న చిన్న పనులు లాంటివి ఏవైనా ఉంటే అవి చేసుకున్న తర్వాత ముప్పై మధ్యాహ్నం ఉదయం పూట అష్టబంధనం యొక్క ఆ జరిగిన తర్వాత అష్టబంధనం స్వామివారికి పూసిన తర్వాత మధ్యాహ్నం నాలుగు గంటలకి స్వామివారికి మహాశాంతి హోమంతో పాటుగా అభిషేకం చేస్తారు. పూట కళాన్యాసం జరుగుతుంది. మళ్ళా స్వామివారి కళలన్నీ కూడా విగ్రహంలోకి నిక్షిప్తం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంతో పాటుగా విశేషంగా ఇక్కడ కొన్ని వేల కొలది మందికి అన్నప్రసాద వితరణ చేయటానికి ఇక్కడ భక్తులు, అధికారులు సన్నద్ధం చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్నింటినీ కూడా గమనించి దగ్గరగా ఉండేవాళ్ళు కాకుండా దగ్గరగా ఉండేవాళ్ళు ఎటు వస్తారు, దూరంగా ఉండేవాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకొని స్వామివారిని దర్శించటానికి వస్తారని చెప్తూ ఓం నమో వెంకటేశాయ.
ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆ, శాసనసభ్యులు, మినిస్టర్స్, అధికారులు, జడ్జెస్ అందరికీ ఆహ్వానాలు పంపడం జరిగింది. కానీ ఎంతమంది వరకు మ్యాక్సిమం చాలా వరకు అందరూ అటెండ్ అవ్వడానికే వీలవుతుంది ఉంది. ఆ, తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఆగమ సలహాదారులు వీళ్ళందరూ కూడా అటెండ్.